అయితే తహసీల్దార్ రమణయ్య హత్యతో విజయనగరం జిల్లాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కార్యాలయంలో తోటి సిబ్బంది దిగ్భ్రాంతికి గురయ్యారు. విశాఖ రూరల్ తహసీల్దార్గా పనిచేస్తూ ఆయన మూడు రోజుల క్రితం విజయనగరం జిల్లా కొండపల్లి తహసీల్దార్గా బదిలీ అయ్యారు. నిన్ననే బాధ్యతలు స్వీకరించారు కూడా. ఇక రమణయ్య చనిపోయారని తెలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రమణయ్య హత్యకు కారణమైన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ కోటేశ్వరరావు అందిస్తారు.
విజయనగరం జిల్లా బొండపల్లి తహసీల్దార్ రమణయ్య దారుణ హత్య జిల్లా వ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ప్రస్తుతానికి మనం బొండపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్నాం. నిన్న మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో బొండపల్లి రెవెన్యూ కార్యాలయంలో విధులకు హాజరైన రమణయ్య రాత్రి దారుణ హత్యకు గురి కావటం ప్రస్తుతానికి జిల్లాలో సంచలనంగా మారింది. రెవెన్యూ అధికారులు సైతం ఒక రకమైన భయాందోళనకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు చూస్తుంటే మనం బొండపల్లి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రమణయ్యకు ఘన నివాళులు అర్పిస్తున్నారు తోటి సిబ్బంది అంతా కూడా. ఎందుకంటే నిన్న ఉదయం పన్నెండున్నర గంటల ప్రాంతంలో కార్యాలయంకి వచ్చి అందరితో సరదాగా గడిపిన రమణయ్య రాత్రి హత్యకు గురి కావటం వీళ్ళందరూ కూడా ఒకసారి దిగ్భ్రాంతికి గురయ్యారు. రెండో రోజు ఈరోజు రెండో రోజు విధులకు హాజరు కావాల్సిన రమణయ్యకు ఈ విధంగా సంతాపాన్ని తెలియజేసే పరిస్థితి వస్తుందని ఊహించలేదనే ఉద్దేశంతో కూడా రెవెన్యూ అధికారులు అందరూ కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మన దగ్గర ఆయన తోటి రెవెన్యూ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, నిన్న ఎన్ని గంటలకు వచ్చారు?
తహసీల్దార్ రమణయ్య గారు నిన్నను రెండో తేదీన పదిన్నర గంటలకి వస్తామని చెప్పాను. కలెక్టరేట్లో అధికారులను కలుసుకొని పన్నెండున్నర గంటలకి ఆఫీస్కి వచ్చి రిపోర్ట్ చేశారండి. ఆఫీస్కి వచ్చి ఇక్కడ కూడా లంచ్ కూడా పూర్తి చేసుకొని ఇంటర్ను వీసీ ఉందని చెప్పేసి అధికారులను కలవడం కోసం కలెక్టరేట్కి వెళ్ళడం జరిగింది సార్.
నిన్న అంతా ప్రశాంతంగానే ఉన్నారండి, అంత అందరితో బాగున్నారు, టెన్షన్ ఏమైనా కనిపించింది ఆయన ఆయనలో?
అలాంటిదేం లేదు సార్. వచ్చినప్పటి నుంచి ఆయన ఆయనతో పాటుగా తోటి బొబ్బులుగా తహసీల్దార్గా చేసినటువంటి ఆయన కూడా వచ్చారు. వచ్చి స్టాఫ్ అందరూ కూడా ఆయనకి బొకేలతో ఆయనకి ఈ కార్యాలయానికి సంబంధించి ఆహ్వానం పలకడం జరిగింది. ఆయన ఇంటర్ను స్టాఫ్ తోటి గ్రామ రెవెన్యూ అధికారులతోనూ విలేజ్ సర్వేలతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. గవర్నమెంట్ తాలూకా ప్రయారిటీస్ ఏవైతే ఉన్నాయో కొంచెం అటెండ్ అవ్వాలి, టైం టైం ఎవరి పైన వాళ్ళు చేసుకుని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది సార్.
మండల స్థాయి అధికారులే కానీ ఎవరైనా రెవెన్యూ లాంటి ఇటువంటి డిపార్ట్మెంట్లు ఇలా జరగడం అనేది చాలా బాధాకరం. ఇది భవిష్యత్తులో అధికారుల పనితీరు పైన కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి ఇది పునరావృతం కాకుండా ఉంటే బాగుంటుంది.
మేము నిన్న కూడా పదిన్నరకు వస్తారంటే మేము కొత్తగా తహసీల్దార్ గారు వచ్చారు, అయితే వద్దామని వస్తే ఇంకా లేటు తోవలో ఉన్నారు వస్తారని చెప్పారు సార్. రెడ్డి గారు స్టాఫ్ అందరూ కూడా కలిసాం. మాకు ఎంపీడీఓ గారు కొత్తగానే వచ్చారు. మాకు అంటే ఎక్కడ విజిట్కి వస్తానంటే నేను ముద్దూరు వెళ్ళిపోవడం జరిగింది సార్. చాలా బాధాకరం విషయం అండి ఇది.
నిన్న సరదాగా గడిపిన రమణయ్య రాత్రి రాత్రే దారుణ హత్యకు గురి కావటం నిజంగా బాధాకరం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసి ఉద్యోగులకు భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఒకటి స్టూడియో.